श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
కులకర్ణి చెల్లి తలుపుకు చెవి ఆనించి దొంగచాటుగా వింటుంది. హఠాత్తుగా కులకర్ణి తలుపు తోసుకుని బయటికి వస్తాడు. ఇక్కడి నుంచో ఏం చేస్తున్నావు? నీ బుద్ధి ఇంకా మారలేదా? ఈరోజు మీ వదినతో విందు భోజనం సిద్ధం చేయమని చెప్పు.
అలాగే అన్నయ్య, భోజనానికి ఎవరైనా వస్తున్నారా? అది సరే, ఎంతమందికి సిద్ధం చేయమనాలి?
50-60 మందికి. హరి ఓం. <laughs>
50-60 మందికి విందు భోజనమా? మీ ఇద్దరికి తెలిసి ఉంటుంది కదా. విందుకు ఎవరెవరు వస్తున్నారు? ఎవరైనా ముఖ్యమైన వారు వస్తున్నారా?
ఈ 50-60 మందికి సిద్ధం చేసి ఉంచండి, వచ్చినప్పుడు మీరు చూస్తారుగా అని నవ్వుకుంటూ వెళ్ళిపోతారు అంటాబంట. సాయి లక్ష్మితో, మీ స్నేహితురాలు ఎలా ఉంది?
తలకి దెబ్బ తగిలినట్లు ఉంది. దెబ్బ ఎలా తగిలింది మీకు?
నా కర్మఫలం, దాని నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. నువ్వు రాయి విసిరితే నాకు దెబ్బలు తగులుతాయి కదా.
నేను ఎప్పుడు చూసినా నవ్వుతూనే ఉంటారు మీరు. భయం అనేది లేదా మీకు?
మంచి పనులు చేయాలనుకుంటే ఎవరూ భయపడరు. ప్రేమను నేర్పించడానికి నేను వచ్చాను. ఎక్కడ ప్రేమ ఉంటుందో అక్కడ భయం ఉండదు.
అన్నయ్యకు ఈరోజు ఏమయ్యింది? 50-60 మందికి భోజనం సిద్ధం చేయమని ఇతనిని ఒక్కడినే పిలిచారు.
ఏదైనా ముఖ్యమైన విషయం మాట్లాడటానికి పిలిచారా? <laughs> అవును. ఇంతకు ముందు ఒకరినొకరం దగ్గరగా కూర్చొని మనసు విప్పి మాట్లాడుకునేవారము. కానీ ఇప్పుడు అంత తీరిక లేదు కదా. ఈ షిరిడిని చూసుకునే బాధ్యత నా నెత్తిన పెట్టేశారు. మీకు బాగా పనులు ఉన్నాయి కదా, ఎప్పుడు చూసినా ఏదో చేస్తూనే ఉంటారు. పేదలకు అన్నదానం చేయడము అది ఇది అని. అన్నదానం చేయడం పుణ్యకార్యమే కదా. మంచి మాట చెప్పారు. అన్నదానము చేయడం కూడా గ్రామాన్ని కాపాడటం వంటి పుణ్యకార్యమే అనాలి. కానీ తెల్లదొరలు వచ్చి అడిగినప్పుడు వారి ప్రశ్నలకు సమాధానం నేను చెప్పాలి. దాని గురించి మీకేం బాధ ఉండదు. ఈ విధంగా ఉండటం వల్లనే తెల్లదొరల వారు మీలాంటి వారిని ఒక మూలకు నెట్టేశారు. సరే, మనం అసలు విషయం గురించి మాట్లాడుకుందాం. మీరు చేసే అన్నదానం గురించి చాలా విన్నాను. నాకు కూడా అదే విధంగా చేయాలని ఆశగా ఉంది.
మనం చెయ్యని పని ఇంకొకరు చేస్తుంటే మనం కూడా చూసి నేర్చుకోవచ్చు అలా అని అనిపించింది. నీ భార్యతో కూడా ఈ విషయం గురించి మాట్లాడాలని అనుకున్నాను. నేను స్త్రీలను ఎక్కువగా గౌరవించేవాడిని కదా. అంతేకాక ఇటువంటి పుణ్యకార్యాలు చేసే స్త్రీలను గౌరవిస్తే ఎంతో పుణ్యం వస్తుంది. మీ భార్యను కలిసే అవకాశం దొరకలేదు. అయినా సరే ఆమెకి ఇవ్వవలసిన గౌరవం మీకు ఇవ్వాలని అనిపించింది.
ఇందాకడి నుంచి కూర్చోబెట్టి ఎందుకు మాట్లాడుతున్నాడో ఇప్పుడు అర్థమయ్యింది. ఇతను ఇతని భార్య ఏదో తప్పు చేసి ఉంటారు.
సరే, వచ్చిన పని చూడవచ్చు కదా. మీరు ఏ పని గురించి అంటున్నారు? <laughs> భోజనం చేయమంటున్నానండి. నాకు భోజనం వద్దండి. భోజనం ఎప్పుడు ఇంట్లోనే చేస్తా. నా భార్య అంతా సిద్ధం చేసి పెట్టి ఉంటుంది. నేను వస్తానని ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటండి ఇది? మీ ఇంటి భోజనమే కదా. ఒకరోజు తినకపోతే ఏమవుతుంది? మీకోసమే బ్రహ్మాండమైన విందు సిద్ధం చేయించాము. అన్నాన్ని అవమానించకూడదు కదా. సరే, తింటాను. మీకోసం ఏదో కొద్దిగా తిని వెళ్తాను. ఏమిట్రా చూస్తున్నారు దున్నపోతులారా? అయ్యగారిని తీసి వెళ్ళండిరా అంటూ అంటాబంటానే అప్పపాటిల్కి అప్పచెప్పి భోజనం వద్దకు తీసుకువెళ్తారు. ఒక్కరికే వడ్డించారు ఏమిటి? నేను ఈరోజు మొత్తం ఉపవాసం. మీరు భోజనం చేస్తే మాకు పుణ్యం వస్తుంది. అప్పా పాటిల్ భోజనానికి సిద్ధపడి కొంత తిని లేవబోతాడు. ఆగండి ఆగండి, లేస్తున్నారేంటి? భోజనానికి కూర్చొని వెంటనే లేస్తే ఫలితం ఎలా దక్కుతుంది? కనీసం ఆకులో వడ్డించిన దానినైనా తినేసి వెళ్ళండి, అప్పుడే కదా మాకు పుణ్యం దక్కుతుంది. సరే, మీరు ఇంతగా చెబుతున్నారు కనుక తింటాను. ఆకులో ఎంత వడ్డించారో అదంతా తింటాను.
బయట కొంగు చిరిగిందేమిటి? పరధ్యానంలో పనిచేస్తే ఇలాగే ఉంటుంది. నీకు బుద్ధి ఎప్పుడు వస్తుంది? ఈ లోకాన్ని ఎప్పుడు అర్థం చేసుకుంటావు? నానాటికి కాలం మారిపోతుంది. వెధవలోకం మంచి పనులు చేసేవారిని మూర్ఖులు అని పిలుస్తుంది. నువ్వు చేసే పనులు అలానే ఉంటాయి. ఏదో ఒకరోజు ఈ కుటుంబం నువ్వు చేసే పనులకు ఫలితం అనుభవిస్తుంది. చూస్తుండు.
కులకర్ణి అప్పా పాటిల్ విస్తర్లో ఇంకా తినడానికి వడ్డించమని కంటితో సైగ చేసి చెబుతాడు. అదేవిధంగా ఆయనకు వడ్డన చేస్తారు. ఏమండి, ఏం చేస్తున్నారు మీరు అని అంటాడు అప్పా పాటిల్.
అయ్యయ్యో, మన్నించండి, మీరు వడ్డన కోసం ఎదురు చూస్తున్నారనుకొని వడ్డించేశాను. అందుకోసమైనా మీరు తినండి.
కానీ నేను ఇంత తినలేను.
అదేమిటండి, ఇంతకు ముందే కదా ఆకులో వడ్డించినదంతా తినేస్తానని అన్నయ్యతో చెప్పారు.
ఆయన తిననంటున్నారా ఏమిటి? వడ్డించు.
వడ్డించాను, మీరు తినండి.
కులకర్ణి చెల్లి తనలో తాను ఇటువంటి శిక్షను ఎవరూ ఎప్పుడు చూసి ఉండరు అని అనుకుంటుంది. లక్ష్మీ సాయితో,
మీరు ఎప్పుడు ఇదే విధంగా ఒంటరిగా ఉంటారా?
మనిషి ఎప్పుడూ ఒంటరిగా ఉంటాడో తెలుసా? తన గురించి మాత్రమే ఆలోచించినప్పుడు.
మీరనేది ఏమిటి?
అర్థమయ్యేలా చెబుతాను. మనిషిగా పుట్టినవాడు తన గురించి మాత్రమే ఆలోచించడం సరికాదు. ఎప్పుడు అలా ఆలోచిస్తాడో అప్పుడు అతనికి ఈ లోకంలో ఇంకెవరూ కనిపించరు. మన చుట్టూ ఎంతమంది అయినా ఉండవచ్చు, కానీ మనము ఒంటరిగా మిగిలిపోతాము. అదే మనము మిగిలిన వారి గురించి, వారి యోగక్షేమాల గురించి ఆలోచిస్తే పక్కన ఎవరు లేకున్నా మనం ఒంటరిగా ఉన్నప్పటికీ అందరితో ఉన్న భావము ఏర్పడుతుంది. నేను ఒంటరిగా ఉన్నట్లు అనిపించినా అందరితోనూ కలిసే ఉంటాను. అప్పా పాటిల్ భోజనం వద్ద నుండి లేవబోతే కులకర్ణి, ఏమిటి లేస్తున్నారు? మీకు భోజనం చేసిన చాలు, లేవండి అని నేను అనుమతి ఇవ్వలేదు మీకు. ఏమిటండి ఇది? ఇప్పటికీ నేను ఏం చేయాలంటారు? హరి ఓం అంటూ చేతి సైగ చేస్తాడు. ఇంకా పదార్థాలు తీసుకురమ్మని. మీరు మీ భార్య ఈ పనే కదా చేస్తున్నారు. అన్నదానం చేస్తే పుణ్యం వస్తుందని మీరు చేస్తున్నారు. ఆ పుణ్యం పిచ్చి ఎంతవరకు వెళ్ళిందంటే నా మాటనే లెక్క చేయకుండా మీ ఇష్ట ప్రకారం చెయ్యమన్నట్లు నడుచుకుంటున్నారు. మీరు ఏమంటున్నారు? ఎవరు మీ మాటని లెక్క చేయలేదు? ఆ బైరాగికి ఆవిడ భిక్ష ఇచ్చారు. అతడికి ఏమీ ఇవ్వకూడదని అయ్యగారి ఆజ్ఞ అని చెప్పాము. అందుకు నోటికి వచ్చినట్టు తిట్టారు. హరిఓం. ఇక్కడ వడ్డించిన పదార్థాలు అన్నీ మీరు పూర్తిగా తినలేదంటే వాడిని మీరు ఈ గ్రామం నుండి శాశ్వతంగా తరిమివేయాలి. మీకు ఆ పని ఇష్టం లేదంటే మీరు భోజనం చేసి నన్ను సంతోషపరచండి. ఇందులో ఏది చేసినా నాకు ఇష్టమే. కులకర్ణి చెల్లి తనలో తాను,
పాపం ఈయన తిని తిని కడుపు పగిలి చస్తాడు. మిమ్మల్ని ఒకటి అడగచ్చా?
అడుగు అంటారు సాయి.
అందరూ మీరు అద్భుతాలు చేస్తారు అంటున్నారు.
ఇప్పుడు కాలము అలాగే ఉంది. ఎవరు ఎవరికి ఎలాంటి సాయము చేయడం లేదు. అటువంటప్పుడు ఎవరైనా మనకి సాయం చేస్తే చూసేవారికి అది అద్భుతంగానే ఉంటుంది.
నేను ఏది అడిగినా మీరు డొంక తిరుగుగా సమాధానమే చెబుతున్నారు. మౌనికి మాటలు వచ్చేలా చేశారు కదా, అది తప్పకుండా అద్భుతమే. దానిని మనం సాయం అని అనలేము కదా. ఊరిలో వారందరూ మీరు ఏదో శక్తి ఉంది అంటున్నారు, నిజమేనా?
ఎప్పుడు ఎదుటివారి కష్టాల్ని చూసి మనం బాధపడతామో, వారిని ఆదుకోవాలని ఆలోచన ఎప్పుడు మనలో ఏర్పడుతుందో అప్పుడే నాలో ఉందని అందరూ అనుకుంటున్న శక్తి వారికి తెలియకుండానే వారిలోకి వచ్చేస్తుంది. అందులోనూ ఏ పాపమో తెలియని ఒక వ్యక్తి తనకు సాయము చేసేవారు ఎవరూ లేరు అని అనుకుంటున్నప్పుడు అతనిని ఆదుకోవడానికి ఆ దేవుడే దిగి వస్తాడు. మీ మనసులో ఏముందో నాకు అర్థమైంది, బాగా అర్థమైంది. తెల్లదొరలు మీకు ఇచ్చిన అధికారాన్ని ఉపయోగించుకొని ఆ సాయిని మీరు ఈ ఊరి నుండి పంపించి వేయగలరు. కానీ ఆ విధంగా చేయలేరు. మీకు ఆ పని ఎందుకు చేయలేకపోయారంటే ఏదో శక్తి మీరు అలా చేయకుండా అడ్డుకుంటుంది. దానిని తొలగించడానికి నన్ను ఉపయోగించాలి అనుకుంటున్నారు. కలలో కూడా అటువంటి ఆలోచన రానివ్వకండి. మా సాయికి ఎటువంటి కష్టాన్ని మేము రానివ్వం. అందుకే ఈ భోజనాన్ని నేను తినబోతున్నాను. ఇంకా ఎంత వడ్డించినా నేను తింటాను. మీ మొండితనం ఎంత బలమైంది అనుకుంటున్నారో నా నమ్మకం అంతకంటే బలమైనది అని తెలుసుకోండి. సాయి మీద నాకున్న నమ్మకం. మళ్ళీ మళ్ళీ వాడి పేరు జపిస్తున్నావు. నీ ప్రాణం కన్నా సాయి ఎక్కువ అయిపోయాడా కదా? అప్పా పాటిల్ భగవంతుని తెలుసుకుంటాడు. పాండురంగా కాపాడు తండ్రి అని
ఏమైందమ్మా? ఇంకా ఏమైనా చేయమంటారా
అని అడుగుతుంది వంట మనిషిని రుక్మిణిని. అప్పుడు రుక్మిణి,
ఇక్కడ 50 మందికి వంట చేశావు కదా, అక్కడ తినడానికి ఒక్కరే వచ్చారు. ఆయన ఎంత తింటారు? ఎందరో వస్తారని ఇన్ని చేశాము. అసలు ఏమిటి ఇదంతా? ఆయన ఎందుకు ఇలా చేశారో తెలియడం లేదు. తినే వాటిని వృధా చేయడం ఎంత పాపము.
ఎందుకు ఈయనకు అర్థం కావడం లేదు? అర్థమైనా కానట్టు ఉంటున్నారా? ఏమి జరుగుతుందో నాకు చాలా భయంగా ఉంది. బాయిజా అక్కకి కబురు చేయాలి. నర్మదా, నువ్వు పెరటిదారు నుండి బాయిజా అక్కని పిలుచుకునిరా
అని వంట మనిషిని బాయజమ్మ దగ్గరికి పంపుతుంది. ఇక్కడ కులకర్ణి చెల్లి,
వదినా, అన్నము పప్పు నెయ్యి తీసుకునిరా, త్వరగా రా.
వంట మనిషి బాయిజక్క దగ్గరికి కంగారుగా వస్తుంది. ఆమె కంగారుని చూసి బాయిజమ్మ,
ఏమైంది నర్మదా, ఏమిటి ఆ కంగారు? అమ్మగారు మిమ్మల్ని తీసుకురమ్మన్నారు. కులకర్ణి మన అయ్యని భోజనాన్ని పిలిచి
అని విషయమంతా వివరించి చెప్పింది. అప్పా పాటిల్కి భోజనం మధ్యలో నీరు అవసరమైంది. అద్భుతం! ఇక్కడ సాయి ద్వారకామాయిలో నీరు తాగారు. అక్కడ అప్పా పాటిల్కి దాహం తీరి వెక్కిళ్ళు ఆగిపోయాయి. బాయిజమ్మని చూసి కులకర్ణి ఆశ్చర్యపోతాడు. ఎవరో పిలిచినట్టు సమయానికి ఈవిడ వచ్చింది ఏమిటి అని అనుకున్నాడు. అరే ఓ రండి రండి, ఇప్పుడే అనుకుంటున్నాను, అంతలో వచ్చేశారు. ఏమీ లేదు, నా చిన్నతనంలో ఎప్పుడో విన్నాను, మూర్ఖపు నమ్మకం ప్రాణాలు తీస్తుంది అని. అదే ఇప్పుడు జరుగుతుంది.
ఏమిటండి ఇది? లేవండి, రండి. ఇలా తినడం వలన మీకు ఏదైనా జరిగితే వారి కోపాన్ని ఏ విధంగా చూపించాలో తెలియక మీకు ఈ విధంగా భోజనం పెడుతున్నారు. ఆ సాయి మీద మీకెందుకంత కోపం?
కోపం ఏమీ లేదే. మీ వారిని భోజనం చేసి వెళ్ళమన్నాను. భోజనం చేస్తారా, వాడిని ఊరుండి వెళ్ళగొడతారా అని అడిగాను. విచిత్రం ఏమిటంటే ఈయన భోజనాన్ని వృధా చేయరంట, ఆయనని వెళ్ళగొట్టరంట. అటువంటిప్పుడు నేనేమి చేయగలను? మీరు బాగా ఆలోచిస్తారు అనుకుంటున్నాను. వెంటనే వెళ్ళి చెప్పండి ఆ సన్యాసికి ఇక్కడ ఉండకూడదు అని. లేదంటే మీ ఆయన ఈ వంటలన్నీ తిని తిని ఏకంగా పైకి పోతారు. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.